చేతనంటే మొగతు నాకు అక్కర్లేదు. ఎందుచేతనంటే తమ్ముడు చంద్రమ్మ గారు మాకు ఇరవై సంవత్సరాల నుండి పరిచయం. ఎలాగంటే ఈవిడ ఇక్కడ ఇక్కడ ఈవిడికి ఆరుగురు కుమారులు. ఈ ఆరుగురు కుమారుల దగ్గర కాశీబుగ్గులో ప్రసాదరావు ఉంటే అక్కడ ఉండేది, అలాగే ఈ గ్రామంలో ఉండేది. ఇలాంటి దీనివల్ల మేము సంభాషించుకున్నప్పుడు కలిసి మెలిసి కందార్థాలు విచారణ చేసుకున్నటువంటి మహాతల్లి. అటువంటి యొక్క తల్లి యొక్క పూజా కార్యక్రమం అన్నటువంటిది ఈవేళ మనం జరుపుకున్నందుకు ఆ అమ్మకి ద్వాదశ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ సభకు అధ్యక్షులైనటువంటి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, గౌరవాధ్యక్షులకు, ఈ సభలో అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు.
ఇప్పుడు కూలింగ్ అది ఎంతసేపు ఉండదులే, కాసేపు పోద్ది.
అలాగే సభలో కూర్చున్నటువంటి భక్తులు యాభై మందికి కూడా హృదయపూర్వక నమస్కారం. చెప్పబోయే విషయం ఏమిటంటే, గురువు లేని విద్య గూడదెవ్వరికైనా అజునికైనా వాని అబ్బకైనా తాళము చెవి లేక తొలిపెట్లు వీడు రా విశ్వదాభిరామ వీరవేమన్నారు. చూడండి, గురువు లేని విద్య గూడదెవ్వరికైనా అని ఆవిడ ఆలోచించింది. అయితే గురువు లేనటువంటి విద్య ఎవరికి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అలవి కాదంటున్నారు కదా. మరి ఈ బ్రహ్మ విద్యను తెలుసుకోవాలంటే మా పితృదేవోభవ మాతృదేవోభవ అన్నటువంటి మా తండ్రి ఉన్నాడు.
ఆ మధ్యలో బ్రహ్మ విష్ణు అంటే చిరాకు వస్తుంది. ఎక్కడున్న బ్రహ్మ విష్ణు నీవే బ్రహ్మ, నీవే విష్ణు అయితే ఇంక బ్రహ్మ విష్ణు వినాయకుడు చిరాకు పుట్టింది.
మా తండ్రి గారి దగ్గరే ఈ ధర్మం తెలుసుకుంటాననుకొని ఈ ధర్మాన్ని తన తండ్రి గారి దగ్గరే ఉపదేశం పొందింది. పొంది బిడ్డలను కనుక్కొని ఈ ధర్మాన్ని అన్నటువంటిది ఈ యొక్క సోదర భావాలతో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే బాబు భాగవత కృష్ణప్రభులు వారి కందార్థాలు చదవండి అని చెప్పేసి ఎక్కువగా కదిలించింది. భాగవత కృష్ణప్రభు వారి కందార్థాలు అంటే ఆవిడికి అంత ఇష్టం. అటువంటి కందార్థాలు చదివినప్పుడు ఒకనప్పుడు కూడా ఆవిడికి మదిలి పడితే వాళ్ళ అబ్బాయి తమ్ముడు ప్రసాద్ అనుకుని కాశీబుగ్గులో కిరాణా షాప్ పెట్టేవాడు. ఆయనతో కౌరు పెట్టేది, సంజాజ్ బాబుకి కొద్దిగా ఒకసారి రమ్మంటే బాగున్నానా కౌరు పెట్టానంటే నాకెవరితోనే ప్రసాదరావు కౌరు పెడితే నేను వెళ్తే ఒక రెండు మూడు గంటలు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఈ యొక్క గురుధర్మాన్ని చర్చించుకుంటే వాళ్ళం. అంటే ఎందుకు అంటే ఈ ధర్మము అన్నటువంటిది గురువు గారి దగ్గర తెలుసుకున్నాం కాబట్టి. తర్వాత గురువు గారు ఏటన్నారు అంటే, అమ్మ నీ నీడని నీవు దాటాలన్నారు. అయితే నీవు నీడని నీవు దాటాలంటే ఎలాగ దాటడం అనుకొని ప్రవేశిస్తే మరి ఎంతవరకు నడిచి వెళ్తుంటే అంతవరకు నీడ వెళ్తూనే ఉన్నది కదా, మరి నీడ ఎలాగా దాటగలదు అనే గెంతే ప్రయత్నం చేసింది. చేసిన తర్వాత ఆ నీడ వెళ్తూనే ఉన్నది. అప్పుడు గురువుగారు అన్నారు, అమ్మా సూక్ష్మలో ఉన్నది ఇది మోక్షము, కాబట్టి నీ నీడ నువ్వు దాటాలంటే ఒకసారి నువ్వు వెనుతిరిగమ్మా అని చెప్పారు. వెనుతిరిగిన తర్వాత నీడ వెనక్కి అయిపోయింది, ఇతను ముందుకు వచ్చాడు. అదమ్మా ఈ పరిపూర్ణ బోధలో ఉన్నట్టు సూత్రము అన్నారు. అది ఆ సూత్రం అన్నటువంటి.